Hello friends, praise the Lord. మీకందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడుండును గాక. మరి ఈ లోకంలో మనం గమనించినట్లయితే దైవికమైనటువంటి రహస్యాలని ఎన్నెన్నో మనం చూస్తూ ఉంటాము. మరి ఈ యొక్క దైవ రహస్యాలన్నీ కూడా సత్యవేద గ్రంథంలో రాయబడినట్లుగా మనం నిత్యం కూడా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి లోతైనటువంటి రహస్యాలు బైబిల్ గ్రంథము సొంతమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మానవుని యొక్క జీవితమే ఒక రహస్యంగా ఉంటూ ఉంటుంది. ఒక మానవుని యొక్క ఏర్పాటు ఒక గొప్ప రహస్యంగా మనం చూస్తూ ఉంటాము. ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి రహస్యాల గురించి మనం ఎన్నో దినాలుగా మనం నేర్చుకున్నటువంటి వారు ఉన్నాం. మరి సువార్తను గూర్చి, మరి సమస్తమైనటువంటి విషయాల గురించి ఎన్నెన్నో మనము రహస్యాలని నేర్చుకున్నటువంటి వారు ఉన్నాం. అంతేకాదు, ఒక రక్షకుడు మానవుల్ని రక్షిస్తాడు, దేవుడు అంటే మానవుల్ని కాపాడేవాడు అనే సంగతి మనకందరికి కూడా తెలుసండి. కనుకనే ఆ దేవుని యొక్క సహాయం కొరకు మనం అందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాము. మరి యొక్క రక్షకుడు కూడా ఒక మర్మంగా ఉండిపోయినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలో మరి దేవుని గూర్చినటువంటి రహస్యము ఎలాగుంది అని అంటే, వాక్య రూపంగా దేవుడు ఉన్నటువంటి వాడుకున్నాడు. తరువాత దైవ రహస్యము యొక్క గుట్టుని ఆ బైబిల్ గ్రంథంలో మనము బయటికి రావటం మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉంటాము. అపోస్తలుడు అయినటువంటి పౌలు కొలస్సీలకు రాస్తూ ఒక పదాన్ని ఆయన వాడినాడు. ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఇదొక మర్మము, అన్య జనములలో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో అనగా మీ అందున క్రీస్తు మహిమ. మరి మానవునిలో క్రీస్తు ఉండటానికి ఇష్టపడినాడు. దీన్ని క్రీస్తు మహిమ నిరీక్షణ అయి ఉన్నాడని సంగతిని తన పరిశుద్ధులకు దేవుడు తెలియపరచుకోరి ఇప్పుడు ఆ మర్మాన్ని వారికి బయలుపరిచినాడు. ఏంటి ఆ మర్మం అంటే క్రీస్తు. మరి క్రీస్తులో మాత్రమే ప్రతి మనుషుడు క్రీస్తులో మాత్రమే సంపూర్ణుడు కాగలడు. అంతేకాదు, మానవుడు సంపూర్ణుడైన తర్వాత, పరిపూర్ణుడైన తర్వాత మరి దేవుని ఎదుట నిలబడగలుగుతూ ఉంటాడు. కనుకనే మానవుడు సంపూర్ణం కావాలని పౌలపోస్తలుడు ఏం చేస్తున్నాడంటే, మరి ప్రతి మనిషిని కూడా సమస్త విధములైన జ్ఞానముతో ప్రతి మనిషినికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనిషినికి బోధించుచు యేసుక్రీస్తును ప్రకటించుచున్నాము అంటూ దైవ గ్రంథంలో పౌలు అపోస్తలుడు మాట్లాడుతున్నాడు. ఏంటి ఈ యొక్క సంగతి అని అంటే, ప్రతి మనిషిని కూడా యేసుక్రీస్తునందు నిలబెట్టాలని వీరిలో బలంగా కార్యసిద్ధి కలగజేస్తున్నదంటండి ఒక శక్తి. కార్యసిద్ధి కలగజేసే ఆ శక్తికి ఏం పేరు పెట్టినాడంటే క్రియాశక్తిని బట్టి, క్రియాశక్తిని బట్టి దాన్ని కార్యసిద్ధి చేసే శక్తి, క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నానంటూ పౌలపోస్తుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ పోరాటం అంటే ప్రతి మనిషిని కూడా ఎక్కడంటే సంపూర్ణంగా దేవుని ఎదుట నిలబెట్టాలనేదే మరి దేవునికి ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ఒక గొప్ప రహస్యం ఏంటి అనంటే, యేసుక్రీస్తు వారు మరి అన్యజాతి వారిని కూడా తన యొక్క పిల్లలుగా అంగీకరించడానికి కృప చూపించడమే. అన్యజాతిలో ఉన్నటువంటి వారందరినీ కూడా, అంటే దైవ విశ్వాసము, దేవుని ఎడల విశ్వాసం లేనటువంటి వారిని కూడా తన బిడ్డలుగా అంగీకరించాలని, తన బిడ్డలుగా చేర్చుకోవాలని మరి వారికి దేవుడు ఏం చూపిస్తున్నాడు అంటే యేసుక్రీస్తు వారు కృప చూపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తున్న అన్యజనులను రక్షించడానికి ఆయన మనసు కలిగినటువంటి వాడుకున్నాడు. అన్యజనులకు కూడా రక్షకుడుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నారు. అంతే మా అంత మాత్రమే కాకుండా వాళ్ళు కూడా ఎవరంటే నిజమైనటువంటి దేవుణ్ణి ఎరుగక, నిజ దేవుడు లేనటువంటి వారిగా ఉంటూ ఈ లోకంలో ప్రాపంచిక పరిస్థితులు గుండా వెళుతున్నటువంటి వారిని నిత్యరాజ్యానికి వారసులుగా చేయటానికి మరి యేసుక్రీస్తు వారు మనస్సు కలిగినటువంటి వారు ఉన్నారు. మరి పాత నిబంధనలో ఉన్నటువంటి వాగ్దానాలు కానీ, న్యాయ విధమైన ప్రమాణాలు కానీ మరి ఇశ్రాయేలీలకు మాత్రమే ఇవ్వబడినవి అనే సంగతి అందరికీ కూడా తెలిసిందే. అందుకే ఇప్పటికి కూడా చాలామంది విమర్శకులు ఏమంటారంటే అవి ఇశ్రాయేలీల కంటే మనం కాదే అని అనుకుంటూ ఉంటాం. అంతే, వాళ్ళు మాత్రమే ఏర్పరచబడినటువంటి జనాంగంగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మధ్యలో మాత్రమే దేవాదేవుడు ప్రవక్తలను, మరి రాజులను, ఆ యాజకులను ఆయన లేవనెత్తినటువంటి వాడుకున్నాడు. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అని వారి ద్వారా మరి ఆ యొక్క పితరుల ద్వారా వాళ్ళ ఈ ఇప్పుడు ఉన్నటువంటి జనాంగం అంతా కూడా ఉత్పత్తి అయినట్టుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరి ఇజ్రాయేలీలకి ఏం పేరుందంటే ఆ దేవుని యొక్క ప్రజలు అని రాయబడింది. మనము మనకు భారతదేశంలో ఎక్కడ దేవుని ప్రజలు అనే పదాన్ని మనం వినంగానే దేవుని భూమి అని మనం చూస్తుంటాం. అంటే దేవుళ్ళు నడయాడినటువంటి ఆ భూమిగా మనం పరిగణిస్తూ ఉంటాం. కేరళ ప్రాంతాన్ని మనం చూస్తే కన్నడంలో ఏం రాయబడి ఉంటుందంటే దేవరనాడు అని చూస్తాం. అంటే దేవుడు నడిచినటువంటి భూమి అని మనం చూస్తూ ఉంటాము. అయితే గమనించినట్లయితే ఈ ఇజ్రాయెల్ జనులకు మాత్రమే కనాన్ దేశాన్ని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వీళ్ళకు మాత్రమే సినాయి కొండ మీద ఆజ్ఞలు ఆయన ఇచ్చినాడు. మరి ఇక్కడ గమనించినట్లయితే వీళ్ళ మధ్యలోనే ప్రత్యక్ష గుడారాన్ని, దేవదర్శన గుడారాన్ని మరి దేవుడు ఏర్పాటు చేసి వారి మధ్య నివసించినటువంటి వాడుకున్నాడు. అయితే ఒక సంగతి ప్రియులరా, అన్యజనులు ఎవరు? మరి వీళ్ళు వీళ్ళెవరంటే అబ్రహామునికి దేవుడిచ్చినటువంటి అబ్రహాముకి దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలని మరి పొందుకోకుండా నిరాకరింపబడినటువంటి వారే అన్యజనులు. వీళ్ళు సున్నతి లేనటువంటి వారు, వాగ్దాన నిబంధన లేనటువంటి వారు. మరి దేవుని యొక్క వాగ్దానాలకు వారసులు కాకుండా పోయినటువంటి వారు. మరి ఈ యొక్క అన్యజనులు అన్యజనుల్ని ఇజ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే తిరస్కరించినటువంటి వారు ఉన్నారు. మరి ఈ యొక్క అన్యజనులతో ఇజ్రాయేలీలు ఎలాంటి సంబంధాన్ని కూడా పెట్టుకున్నటువంటి వారు కాదు. మరి అన్యజనులు ఇజ్రాయేల్ వాళ్ళు ఎలా చూసేవారంటే ఒక పందిల్లాగా మరి హీనాతి హీనమైనటువంటి స్థితిలో చూస్తూ మనం చూస్తుంటాము. యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయాలకు కూడా అన్యజనులు రావటం వీళ్ళు ఇష్టపడినటువంటి వారు కాదు. వీళ్ళ ద్వారా వచ్చే వీళ్ళు ఇచ్చే నీళ్లు కూడా తాగేవారు కాదు. ఎందుకంటే ఇజ్రాయేలీలకు ఉన్నటువంటి ఒక నమ్మకం ఏంటంటే ఈ అన్యజాతి వాళ్ళందరూ కూడా నరకానికి పాత్రులు అనే ఆలోచన వారికి ఉన్నటువంటిది ఉంది. అయితే మెస్సియా పుట్టడము ఇజ్రాయేలీలకు మాత్రమే అని వాళ్ళు నమ్మినటువంటి వారు ఉన్నారు. క్రీస్తు అనబడినటువంటి మెస్సియా ఎవరికంటే ఇజ్రాయేలీలు మాత్రమే అనుకున్నారు. వారి గోత్రంలోనే, వారి యొక్క యూదా దేశంలోనే వాళ్ళకి మాత్రమే ఆయన రాజుగా పుడతాడని వాళ్ళందరూ అనుకున్నటువంటి వారు ఉన్నారు. ఇజ్రాయేలీల్ని మరి ఆ దాసత్వంలోంచి ఆయన విడిపిస్తాడు అని చాలా ఆతురపడినటువంటి వారు ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు గొప్ప రహస్యంతో ఈ భూమి మీదకి ఆయన అడుగుపెట్టినటువంటి వాడు ఉన్నాడు. ఏంటి ఆ రహస్యము? అన్యజనులకు కూడా తన యొక్క మహిమా ప్రభావాన్ని, ఐశ్వర్యాన్ని ప్రకటించడానికి ఆయన ఇష్టపడినటువంటి వాడుకున్నాడు. ఆయన సమస్త జనులకు కూడా దేవుడుగా ఉండటానికి ఇష్టపడినటువంటి వారు ఉన్నారు. ఆయన ఏదో ఇజ్రాయేలీలకు మాత్రమే రక్షకుడిగా ఉన్నటువంటి వాడు కాదు. ఆయన ఎవరంటే టోటల్ సర్వలోకానికి కూడా ఆయన రక్షకుడు.
ఇదిగో లోక పాపమును మోసుకుని పోచున్న దేవుని గొర్రెపిల్లని ఆయన పేరు పెట్టబడినటువంటిది ఉంది. లోక పాపాన్ని ఆయన మోసుకుని వెళ్ళినటువంటి వాడుకున్నాడు. అందుకే ఆయనకు రాయబడిన మాట అండి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోచున్న దేవుని గొర్రెపిల్లని రాయబడింది. క్రీస్తు యొక్క రహస్యం ఏంటి? క్రీస్తులో ఉన్నటువంటి రహస్యం ఏంటి అంటే, మనుషుల్లో గమనించినట్లయితే గ్రీకులు యూదులు అనే భేదం లేదు, మరి స్త్రీ పురుషులు అనే భేదం లేదు, పురుషులు అనే స్త్రీలని భేదం లేదు. అందరికీ కూడా విడుదల ఇవ్వగలిగినటువంటి వాడు ఆయనే, రక్షించేవాడు ఆయనే, ఆయనే మన యొక్క రక్షకుడు. ప్రియులరా, గమనించినట్లయితే యూదులకు, ఇజ్రాయేలీలకు, అపోస్తలులకు, పేతురుకు, యోహానుకు చెప్పిన రీతిగానే అన్యజన అన్యజనులైనటువంటి వారికి అపోస్తలులైనటువంటి పౌలు కూడా ఎంచబడినటువంటి వాడుకున్నాడు. పేతురు యోహానులు ఇజ్రాయేలీలకు బోధకులుగా ఉంటే, ఈ ఎవరు పౌలు గారు అన్యజనులకు అపోస్తలుగా ఉన్నాడు. పౌలు ద్వారా అన్యజాతి వారికి దేవుని యొక్క మహిమ రహస్యము తెలియచేయాలనుకున్నటువంటి వారు ఉన్నారు. క్రీస్తు యొక్క రహస్యాన్ని, క్రీస్తు యొక్క మహిమను పౌలు ద్వారా అన్యజనులకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికను పౌలు రాస్తున్నప్పుడు దేవుడు మహిమాద్భుత దర్శనము మరి అన్యజనులకు ప్రకాశింపబడింది అని అంటూ ఒక మాటను ఇక్కడ ఆయన ఉల్లేఖించినటువంటి వారు ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాస్తూ ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుని మహిమ మహిమకు కీర్తి కలుగుటకు ఆయన సంపాదించుకున్న ప్రజలు విమోచనము కలిగిన నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు అని అంటారు. అంతేకాదు, మరొక మాట మనం గమనించినట్లయితే, ఆయన మన సమాధానమైన నుండి మీకును మాకు నుండి ద్వేషాన్ని అనేక విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరంలో ఆయన కొట్టివేస్తున్నాడు అని దైవ గ్రంథంలో మనం చాలా స్పష్టంగా రా రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు, మరొక మాట మనం చూస్తున్నట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కూడా చూస్తే, కాబట్టి మనం మునుపు శరీర విషయంలో అన్యజనులు ఎవరు అంటండి, అన్యజనులైనటువంటి వారుగా ఉన్నారని దైవ గ్రంథం చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. అంతేకాదు మరొక మాట రాయబడింది ఇక్కడ ఏమంటే, ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులుగాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమునందు దేవుడు లేని వారై ఉండి క్రీస్తుకు దూరస్తులు. ఈ అన్యజనులందరి గురించి ఏం రాయబడిందంటే, క్రీస్తుకు దూరస్తులైనటువంటి మనలను దేవాది దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, క్రీస్తు రక్తము ద్వారా ఆ మరి అన్యజనులను యూదులను దేవుడు ఒక్కటి చేసినటువంటి వాడుకున్నాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క గొడవని, అడ్డుగోడను తీసివేసినటువంటి వాడుకున్నాడు. మరి యేసుక్రీస్తు యొక్క రక్తము ఈ యొక్క భేదాభిప్రాయాలు కలిగినటువంటి రెండు గుంపుల వారిని ఒక్కటి చేసింది. మరి ఆ ఇద్దరు మధ్యలో యేసుక్రీస్తు వారి యొక్క రక్తము సమాధానాన్ని తీసుకొచ్చినటువంటిది ఉంది. ఇదే దేవుడు మరి అన్యజనుల మధ్యన తెలియజేస్తున్నటువంటి రహస్యంగా మనం చూడొచ్చండి. కనుక ఇలా గమనించినట్లయితే ఎన్నో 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 దైవికమైనటువంటి రహస్యాల్ని మనం నిత్యము చదువుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాము. క్రీస్తు మనలో ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇదే దైవికమైనటువంటి రహస్యము అని మనం చెప్పుకోవచ్చు ప్రియులారా.